తర్వాత గ్రామాలు, తర్వాత మీడియా ప్రతినిధులు అందరికీ శుభాభివందనాలు. ముఖ్యంగా ఈ కార్యక్రమానికి నన్ను ప్రత్యేక ఆహ్వానం మేరకు నేను వచ్చి నా చేత జెండా ఆవిష్కరణ చేసిన మీ అందరికీ, పిల్లలకు పేరు పేరున ధన్యవాదములు. నాకు ఈ పిల్లలు చూస్తుంటే చాలా సంతోషం అనిపిస్తుంది. చాలా స్వచ్ఛమైన మంచి తెలుపు డ్రెస్ తోటి మనసు, పిల్లల హృదయం ఎంత స్వచ్ఛత ఉంటుందో అంత స్వచ్ఛమైన తెలుపు డ్రెస్సులో కనబడి నాకు చాలా ఆనందాన్ని, ఈ కార్యక్రమానికి మీరు నాకు ఇచ్చిన సదవకాశాన్ని చాలా ఆనందంగా పంచుకుంటున్నాను. ఈ కార్యక్రమంలో పిల్లల యొక్క ప్రతిభను ఇప్పుడు మాట్లాడుతున్న మాటలు కానీ, తర్వాత వాళ్ళ విద్యా విద్యాభ్యాసాన్ని కొంతవరకు చూస్తే చాలా చాలా సంతోషం. ఈ సంతోషము నేను నా చేత అందించవచ్చు. నాకు ఈ అవకాశము నా పిల్లలు పిల్లలు ఇంతమంది పిల్లలు పెద్దల చేత కల్పించినందుకు చాలా సంతోషం. నన్ను ఆహ్వానించారు. ఆహ్వానించిన మేరకు వచ్చాక వీళ్ళని చూసి చాలా సంతోషపడ్డాను. ఓకే, టూ డేస్ నుంచి మనకు ఈ విషయం మీద రావాలి అని చెప్తున్నప్పుడు చాలా సంతోషించి, ఆ, ఎంతమంది ఉంటారు పిల్లలు, చాలా మంది ఉంటారు చాలా అనుకున్నాను. సో చాలా వరకే ఉన్నారు. నేను ఒకరే మే- ఒక ఐదు పది మంది ఉన్నారు అనుకున్నాను. చాలా ఈ పిల్లలు చూస్తే చాలా సంతోషంగా ఉంది. ఈ వాతావరణం కూడా బాగా స్వ- బాగా అనుకూలంగా, తర్వాత ఒక సహృదయమైన వాతావరణంలో మీరు ఏర్పాటు చేసుకున్నారు. ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించిన పెద్దలు, ఆ, అలాగే జాన్ బాషా గారికి, తర్వాత ఇక్కడ ఆసీనులైన ప్రతి ఒక్కరికి ధన్యవాదములు. గణతంత్ర దినోత్సవం శుభాకాంక్షలు తెలుపుతూ, గణతంత్ర దినోత్సవం ఎందుకు జరుపుకుంటామో పిల్లలందరికీ తెలుసు. మనం స్వాతంత్రం వచ్చిన తర్వాత రాజ్యాంగాన్ని ఏర్పాటు చేసుకొని, మన దేశానికి రాజ్యాంగం ఏర్పరచుకొని, ఆ, దాన్ని అమలుపరచడంలో భాగంగా గణతంత్ర దినోత్సవం జరుపుకుంటూ మన దేశాభివృద్ధికి మనం ఎంత కృషి చేయాలి, తర్వాత ప్రతి ఒక్కరూ మన దేశాభివృద్ధికి ఎంత తోడ్పడి మన దేశాన్ని అభివృద్ధి చేసుకోవడంలో పిల్లలైనా పెద్దలైనా ప్రతి ఒక్కరూ ఎంతో కృషి చేస్తున్నారు. ముఖ్యంగా మన దేశంలో లౌకికంగా మన దేశం గొప్ప దేశం. మన దేశంలో ఉన్న మతాల్లో హిందూ మతము, తర్వాత ముస్లిం మతంలో మెజారిటీ ఉండి, మనము సోదర భావంతో ఎంతో ఉన్నతిగా ఉండి ప్రపంచ దేశాలకు ఆదర్శంగా నిలిచి మన దేశము సర్వోన్నతంగా నిలిచిన దానిలో అతిశయోక్తి లేదు.
ఈరోజు డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవంకు ప్రత్యేక ఆహ్వానితులుగా మన ఆహ్వానాన్ని స్వీకరించి వచ్చి, ఆయన ఎన్ని పనులున్నా కానీ సిఐ దొర గారు వచ్చి మన ఆహ్వానాన్ని మన్నించి ఈ కార్యక్రమంకి వచ్చినందుకు వారికి ప్రత్యేక నా యొక్క జమాత్ తరపు ధన్యవాదం.
ఇక్కడ విచ్చేసిన మా జమాత్ సభ్యులకు అందరికీ, మీడియా మిత్రులకు, వచ్చిన డిపార్ట్మెంట్ వారికి నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు. ముఖ్యంగా ఈరోజు డెబ్బై ఆరో గణతంత్ర దినోత్సవంలో ఎంతో మంది నాయకులు బలై పూర్తి స్వాతంత్ర దినోత్సవం మనకి ఇచ్చింది కనుక దీన్ని మనం పండుగలాగా భావిస్తున్నాం. ఇంక ఈ విషయంలో అందరూ చెప్పే విషయం ఒకటే, కానీ నూరల్ల కిరాన్ విషయంలో, మద్రాసా విషయంలో చాంద్ బాషా గారు చాలా కష్టపడుతున్నారు. మేమంతా చూస్తున్నాము. మేమంతా ఐక్యంగా ఉండి ఒక పని చేయాలని ఉద్దేశంతో ఉన్నాము. అక్కడే జరుపుకుందాము ఆ ప్లే గ్రౌండ్ అని అనుకున్నాము. కానీ మేమే నిర్ణయించుకొని వద్దు ఈ గలాటలు, మంచి చెడ్డ వద్దు, తర్వాత సమస్యను కూర్చొని పరిష్కరిద్దాం ఉద్దేశంతో ఇక్కడే జరుపుకోండి అని నిన్న చాంద్ బాషా గారిని నేను సజెషన్ చెప్పండి. రాత్రి మళ్ళీ సిఐ గారు కూడా అదే చెప్పడం, వద్దు సార్ ఎవరి దారిలో జరుపుకుంటాము, తర్వాత లేదా మీరు కూడా ఆలోచన చేయండి, చేసిన తర్వాత అందరిని కలపండి అనే ఉద్దేశంతో మేము ఉన్నాము. ఎటువంటి మదరసా జరిగేదో గ్రామస్తులకు అందరూ తెలిసి ఇక్కడున్న నాయకులంతా కష్టపడ్డారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.